Hello everyone, welcome back to my channel Anukya Santosh. Video highlights చూస్తే అర్థమైపోయింది కదా, మేమైతే రీసెంట్గా ఎల్లమ్మ తల్లి పండగ చేసినాం అనమాట. ఇంకా తెలంగాణలోకైతే తెలిసే ఉంటుంది, కొత్తగా చెప్పనవసరంలే. ఇది 2 ఇయర్స్ నుంచి అనుకుంటున్నాము చేద్దాం చేద్దాం అని, కానీ ఎప్పుడు కుదరలేదు. ఇంకా ఈరోజు ఫైనల్గా ఎల్లమ్మ తల్లి కనకరించి మాతో చేయించుకున్నారు. ఇంకా ఫస్ట్ మేమైతే టెంపుల్కి వెళ్ళిపోయాము. 7 o'clock వరకు అక్కడ ఉన్నాము. ఫస్ట్ బోనాలు చేద్దామని చెప్పి, ఇంకా దానికన్నా ముందు ఫస్ట్ అమ్మవారిని అయితే దర్శనం చేసుకుందామని చెప్పేసి లోపలికి వెళ్ళిపోయాం. అబ్బా, అమ్మవారిని అయితే సూపర్గా అలంకరించారు. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేవు. ఇంకా దర్శనం చేసుకొని ఫస్ట్ టెంపుల్ పక్కకే రూమ్స్ ఉంటాయి అన్నమాట. అక్కడికి వచ్చి బోనాలు ఊదిద్దామని చెప్పేసి పసుపు కలుపుకుంటున్నాం. మాకు బోనాలు బిందెల కన్నా ఇట్లా కుండలో చేయడమే మంచిగా అనిపిస్తుంది, నిండుగా అనిపిస్తుంది బోనం కూడా. ఇంకా ఎల్లమ్మ తల్లికి కూడా కుండలో చేస్తే చాలా ఇష్టం అంట. ఇంకా ముందు రోజే కొత్త కుండలు ఇంకా బోనంకి కావాల్సిన సామాన్లు అన్నీ తీసుకొచ్చుకున్నాం అనమాట. ఫస్ట్ బోనాలకి ఇట్లా పసుపు రాస్తున్నా, రాసేసి మంచిగా ఊదించిన. ఇక్కడ నేను దివ్య ఊదిస్తుంటే అటు అత్తమ్మ బోనంలోకి కావాల్సిన అన్నీ కూడా వండుతున్నారనమాట. ఇట్లా పసుపు కుంకుమ ఇవన్నీ పెడితే ఎంత మంచిగా అనిపిస్తుంది కదా. బిందెకి నాకు అంత అట్రాక్షన్ వచ్చినట్టు అనిపించదు. అండ్ ఇంకొకటి ఎల్లమ్మ తల్లికి ఇట్లా మట్టి కుండలో వేస్తే చాలా ఇష్టం అనమాట. ఇంకా అట్లనే ఇలా అన్నీ రెడీ చేస్తున్నాము. ఫస్ట్ యాట వచ్చేలోపు బోనాలు రెడీ ఉంటే ఇంకా ఫస్ట్ అమ్మవారికి ఎక్కియొచ్చు అని చెప్పేసి. ఇంకొక విషయం ఏంటి అంటే నేను ఫస్ట్ టైం బియ్యం కలుపుతున్నా. నాకు చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి, అంటే పెద్దమ్మలు పిన్నులు అందరినీ చూసి పెరిగినా కదా, అందరు బియ్యం కలుపుతుంటే మంచిగా అనిపించేది అనమాట. అరే నేనెప్పుడు కలుపుతా నేనెప్పుడు కలుపుతా అనుకునేదాన్ని చిన్నప్పటి నుంచి కూడా. కానీ పెళ్ళైన వాళ్ళే కలపాలి అంట కదా. ఇంకా నేనైతే ఫైనల్గా ఈరోజు ఫస్ట్ బియ్యం కలుపుడు ఎల్లమ్మ తల్లికి అయింది.
మస్తు భయపడ్డా, అంటే ఎట్లా వస్తుందో ఏమో అని చెప్పేసి. అంటే కొన్ని కొన్నిసార్లు మనం అబ్జర్వ్ చేస్తే ఇట్లా బియ్యం ఆయిల్ ఎక్కువ కావడము, పసుపు ఎక్కువ కావడం అట్లా అవుతుంది కదా, కానీ నాకు అట్లా కాలేదు, పర్ఫెక్ట్గా వచ్చింది. నాకు అదే మస్తు అనిపిస్తుండే. ఇట్లా బియ్యం మంచిగా కలిపి సమానంగా ఇట్లా పెట్టేసి ఇంకా నెక్స్ట్ దీని మీద రెండు రెండు తమలపాకులు అనమాట, 5 పెట్టాలి. 5 పెట్టినాక 5 కుడుకలు, 5 ఒక్కలు, 5 ఖర్జూర పండ్లు ఇట్లా అన్నీ పెట్టేసి జాకెట్ బట్టలు, ఇంకా చీర అమ్మవారికి, ఇంకా కండువా అనమాట. ఎప్పుడైనా ఉట్టి చీర పెట్టొద్దు అమ్మవారికి, కండువా అవన్నీ పెట్టాలి. ఇంకా గాజులు, కుంకుమ, పసుపు ఇవన్నీ పెట్టేసి ఇంకా అట్లనే అత్తమ్మ నిమ్మకాయ దండ కూడా గుచ్చినుండే. ఇంకా నిమ్మకాయలకి బొట్లు పెడుతున్నా. పెట్టేసి అదే బియ్యం కలిపిన దాంట్లోనే ఇవన్నీ పెట్టేసి పైకి ఒక టవల్ కప్పి పక్కకు పెట్టాము. అమ్మవారికి నిమ్మకాయల దండ వేస్తే కూడా చాలా మంచి. నెక్స్ట్ బోనాలు రెడీ చేసాం కదా, ఇక్కడ వాటర్తో ఇట్లా కడిగిన చేసి కుంకుమ పసుపుతో ఇట్లా పెట్టేసి కింది ఇస్తరాకులు వేసి బియ్యం పోసి 2 కుండలు కూడా పెట్టేసి ఒక్కొక్క కుండలో 5-5 సార్లు నైవేద్యం పెట్టడం అన్నమాట. అన్నం, పచ్చిపులుసు, ఆకుకూర, పెరుగు అనమాట. ఇంకా పరమాన్నం కూడా వండినాం మేము. అంటే నూనె పొలల బదులు పరమాన్నం వండినాం, బెల్లం అన్నం లాగా. ఇంకా ఇవన్నీ కుండలో పెడుతున్నా. మేము ఎంత జల్దీ చేద్దాం అనుకున్నామో ఏదో ఒక విషయంలో అంత లేట్ అయిపోయింది. యాక్చువల్గా మేము కళ్ళు మర్చిపోయినాము, ఇంకా వేప కొమ్మలు కూడా మర్చిపోయినాము. కానీ కళ్ళు అసలు గుర్తు రాలేదు. అరే వేప కొమ్మలు వేప కొమ్మలు అని చెప్పేసి చుట్టుపక్కల మొత్తం వెతికినాము, కానీ వేప కొమ్మలు దొరకలేదు. మా ఇంటి దగ్గర ఉండి కూడా మేము తీసుకురాలేకపోయినాము. ఇంకా అట్లనే వేప కొమ్మలు తీసుకొచ్చే లోపు ఇక్కడ మేకకి పసుపు కుంకుమ ఇవన్నీ పెట్టారనమాట. ఆల్మోస్ట్ ఒక అర్ధ గంట అట్లా అయ్యింది వేప కొమ్మలు వచ్చే వరకు. కానీ అప్పుడే కళ్ళు కూడా గుర్తొచ్చింది. ఇంకా కళ్ళు వేప కొమ్మలు ఒక్కటేసారి వచ్చినాయి అనమాట. ఇంకా కళ్ళు మస్ట్ కదా ఇట్లా దావత్ చేసినప్పుడు అమ్మవారికి సాక పెట్టడానికే. ఇంకా అత్తమ్మ అక్కడ అంతా రెడీ చేసేసినాక ఇట్లా మేకలను తీసుకొచ్చినాము. మేకలకు కూడా ఇట్లా పూలదండ వేసేసి బొట్లు పెట్టి ఇట్లా వాటర్ చల్లాలన్నమాట. అది జల్తీయాలి, జల్తీస్తే ఇంకా తీసుకెళ్ళొచ్చు, బోనాలు ఎత్తొచ్చు అనమాట. దానికోసమే ఇక్కడ అందరం కూడా నుంచున్నాము. బోనాలకి మంచిగా మొక్కేసినాం అనమాట, ఇట్లా జల్దీ జల్దీ అండి అని చెప్పేసి. ఇంకా దానికి వాటర్ పోసినాక ఇట్లా కళ్ళు తాపుతారనమాట. కళ్ళు తాపడం ఇది ఒక ట్రెడిషన్. ఇంకా ఇదంతా కూడా మా ట్రెడిషనే, ఎవ్వరు దేన్ని తప్పు పట్టొద్దు. ఇది ఇప్పుడు మేము చేసేది కాదు, కొన్ని ఏళ్ళ నుంచి వచ్చేదన్నమాట. ఇంకా ఇవి రెండు కూడా మంచిగా జల్దే జల్దిచ్చేసినాక బోనాలు నేను దివ్య రెడీగా నుంచున్నాము. ఇంకా ఇద్దరికి కూడా అత్తమ్మ బోనాలు ఎత్తేసింది. ఇంకా ఎత్తేసినాక యాజ్ యూజువల్ ఇక బోనాల ప్రాసెస్ తెలంగాణలో కొత్తగా చెప్పనవసరం లేదు కదా.
ఇట్లా బోనాలు ఎత్తినాక అటు తిరిగినాక ఇట్లా సాక పెట్టాలన్నమాట. సాక పెట్టినాక ఇంకా డప్పులోళ్ళని కూడా పిలిచినాము. ఇంకా అన్ని టైంకి కరెక్ట్గా అందరూ అదే టైంకి వచ్చినారు. ఇంకా డప్పులోళ్ళు వచ్చినాక ఫస్ట్ డప్పులోళ్ళు, తర్వాత మేకలు, తర్వాత మేమన్నమాట. ఇట్లా గుడి పక్కకే రూమ్స్ అని చెప్పినా కదా, గుడి వెనక నుంచి ముందుకొచ్చి ఇట్లా గుడి లోపల 5 సుట్లు అమ్మవారి చుట్టూ 5 సుట్లు తిరగాలన్నమాట. అంటే ఎవరెవరం వచ్చామో అందరం 5 సుట్లు తిరిగినాక అమ్మవారికి నైవేద్యం ఎక్కియడం. ఇక్కడ అమ్మవారు మాత్రం చాలా పవర్ఫుల్. ఇంకా మేమైతే ఎల్లమ్మ తల్లిని తలుచుకుంది ఏ పని కూడా స్టార్ట్ చేయము. ఇంకా లోపలికి వెళ్ళి చుట్లు తిరిగినాక సేమ్ మళ్ళీ ఇస్తరాకులు బియ్యము అక్కడ పెట్టాం కదా, అవే తీసుకొచ్చి ఇక్కడ పెట్టి బోనం దించుకోవాలన్నమాట. దించుకున్నాక అందులో ఉన్న నైవేద్యం అమ్మవారికి ఎక్కించి అక్కడే ఇంకా నెక్స్ట్ అమ్మవారికి బియ్యం కలిపాను కదా, అది కూడా అమ్మవారికి పోసేసినాం అనమాట. పోసేసి అమ్మవారి మంచి అర్చన చేయించుకున్నాము. చేయించుకొని ఇక్కడ గజస్తంభం దగ్గరకు వచ్చి ఫస్ట్ కళ్ళుతో ఇట్లా సాక పెట్టాలన్నమాట. వాటర్తో పెట్టాలి, కళ్ళుతో పెట్టాలి. పెట్టినాక ఈ మేకలు ఉన్నాయి కదా, మళ్ళీ కళ్ళు తాగిపిస్తారు. కళ్ళు తాగిపించి కొన్ని నీళ్ళు పోసి బొట్టు పెడతారనమాట. పెట్టినాక మళ్ళీ జల్తిస్తేనే బోనం ఎత్తాలి. ఇంకా ఇవి మంచిగా జల్తిచ్చేసినాయి. ఇంకా మేమైతే బోనం ఇట్లా మళ్ళీ తీసుకొచ్చేసినాము. తీసుకొచ్చేలోపు అక్కడ మేకలని ఇక కట్ చేసినారనమాట. కట్ చేసి ఫుడ్ అంతా ప్రిపేర్ అవుతుంది. ఫస్ట్ అయితే మేము బోనం ఎత్తి రాగానే నైవేద్యం అందులో ఉన్న ప్రసాదం తినేసి నెక్స్ట్ ఇట్లా పూరి చికెన్ చేసినారు, అది కూడా తినేసినాము. ఇంకా మీ ఇక్కడ చికెన్ మ్యారినేట్ చేస్తున్నారు. చికెన్ అదంతా కూడా ప్రాసెస్ అంతా అవుతున్నాయి. ఏదో కొంచెం కొంచెం అట్లా రికార్డ్ చేసా. ఇదైతే మరక, అబ్బా అబ్బా దీని టేస్ట్ అయితే ఎంత బాగా కుదిరిందో. నేను జనరల్గా మటన్ తినను, అంటే తక్కువ తినే దాంట్లో, కానీ ఇది మాత్రం సూపర్ టేస్ట్ అని ఉండే. అసలు మస్తు అనిపించింది. చేపించి మంచి పని చేసినాం అనిపించింది. నెక్స్ట్ ఇక్కడ బిర్యానీకి కూడా రెడీ అవుతుంది అనమాట కంప్లీట్గా. అక్కడ మరక ఏమో చిన్న మంట, అంటే కట్టెల పొయ్యి మీద చిన్న మంట పెట్టేసి అది ఉడకబెడుతున్నారు. ఇక్కడ బిర్యానీకి ప్రాసెస్ అంతా స్టార్ట్ చేశారు. ఇదంతా కూడా నేను ఎందుకు రికార్డ్ చేసుకున్నా అంటే ఇంకా ఈసారి మటన్ బిర్యానీ ఇంట్లో ట్రై చేయాల్సిందే. అండ్ అంకుల్ చేతితో ఏ బిర్యానీ చేసినా అదైతే సూపర్ టేస్ట్ ఉంటుంది. అది మరి అంకుల్ చేతి మహిమనా ఏందో తెలియదు కానీ చికెన్ కానీ మటన్ కానీ అబ్బా మస్తు ఉంటుంది టెక్స్చర్. ఇప్పటి వరకు అట్లాంటి బిర్యానీ నేను ఏ రెస్టారెంట్లో కానీ ఏ ఫంక్షన్లో కానీ తినలేదు. అంకుల్ అంతా సూపర్గా చేస్తాడనమాట. నోట్లో పెట్టుకోగానే ఇట్లా అబ్బా హెవెన్ అనిపిస్తుంది. అసలు ఆ టేస్ట్ని ఎవరు మ్యాచ్ చేయలేరు అనుకుంటా, అంత బాగా చేస్తాడు. ఇంకా బిర్యానీకి ఇదంతా కూడా అయిపోయాక ఇంకా దమ్కి పెట్టేశారు. ఆ దమ్కి పెట్టినప్పుడు అక్కడ సైడు వీడియో దీనికి వెళ్ళినప్పుడే స్మెల్కి ఇట్లా అయిపోతుంది అనమాట. 1 o'clock అట్లా అవుతుంది అప్పటికే, ఫుల్ ఆకలి అవుతుంది. ఇంకా డెజర్ట్ వచ్చేసి ఫ్రూట్ సలాడ్ విత్ క్రీమ్ అనమాట. అబ్బా, ఇదైతే నేను పెద్ద fan, one of my favourite dessert అనమాట ఇది. దానికోసం 4 టిన్స్ మిల్క్ మేడ్ తీసుకొని 3 లీటర్స్ ఫ్రెష్ క్రీమ్ తీసుకున్నారు. అవి రెండు వేసేసి మంచిగా మిక్స్ చేసేసి, నెక్స్ట్ మిల్క్ పౌడర్ ఉంటుంది కదా, అది కూడా ఒక 1 kg packet అట్లా వేసేసి ఫుల్ మిక్స్ చేస్తారనమాట, లమ్స్ లేకుండా. అబ్బా, దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ దానికే పట్టింది వాళ్ళకి మిక్స్ చేయడానికి. ఇంకా మిక్స్ చేసినాక ఫ్రూట్ క్యాన్స్ ఉంటాయి కదా, ఇట్లా సూపర్ మార్కెట్స్లో దొరుకుతాయి, దాంట్లో లిచ్చి ఇంకా పైనాపిల్ అవన్నీ ఉంటాయి అన్నమాట. అవన్నీ వేసేసి ఇంకా ఫ్రెష్ ఫ్రూట్స్ కూడా కొన్ని వేసేసి డ్రై ఫ్రూట్స్ వేసేసారు. ఇంకా ఐస్లో పెట్టేశారు. ఇది ఇంతకుముందు నేను మరక అని చెప్పినా కదా, ఇది మరగ్, ఇదైతే సూపర్ టేస్ట్. ఇంకా యాటతో చేసిన దానికి మాత్రం ఇట్లా వాటర్ చల్లి పసుపు కుంకుమ చల్లి కొబ్బరికాయ కొట్టి అమ్మవారికి ఎక్కియాలన్నమాట. అది ట్రెడిషన్. ఇంకా ఇది దమ్కి అయ్యేటప్పుడే ఇట్లా అన్నీ చల్లి కొబ్బరికాయ కొట్టిరనమాట. కొబ్బరికాయ అయితే రెండు హాఫ్లు ఇట్లా కరెక్ట్ పగిలినాయి, అంటే పొడవులా అదే తొట్టెలా అంటారు కదా, ఆ టైప్ పగిలినాయి. అంటే అట్లా పగలడం వల్ల, అంటే అట్లా పగిలితే మంచిదన్నమాట. ఇంకా మేమైతే అబ్బా మంచిగా అయ్యింది అని చెప్పేసి ఇక్కడ అదే అనుకుంటున్నాము, మంచిగా అయిందని. ఇక్కడ ఇట్లా కొట్టినాక ఇంకా అంకుల్ వచ్చేసి బిర్యానీ చెక్ చేస్తున్నా అనమాట, అయ్యిందా లేదా అని చూస్తున్నారు. ఇంకా అయిపోతే మేము అమ్మవారికి నైవేద్యం పెట్టాలి అంకుల్ అని చెప్పేసి అంటే, ఇక ఇట్లా మూత తీయంగానే అబ్బా వాసనకే కడుపు నిండిపోయింది మాకైతే. అయినా కానీ తిన్నాం అనుకోండి. మీ అందరు కూడా చూసి ఆస్వాదించండి. ఇంకా బిర్యానీ అయ్యిందో లేదో అంకుల్ అయితే ఇట్లా స్పూన్ని రివర్స్ చేసి టెస్ట్ చేస్తుండ అనమాట. నాకు అది అర్థం కాలే, అంటే ఎట్లా చేస్తారో ఇంకా అది అర్థం కాలే ఆ ప్రాసెస్. కానీ ఇట్లా టెస్ట్ చేసినాక ఇంకా ఒక సైడ్ నుంచి బిర్యానీ తీశారు. తీసి ఇట్లా మాకు జబ్బలకి వేసినారనమాట. దీన్ని స్టీల్ డిష్ని మేము జబ్బా అంటాము, సడన్గా నాకు అదే వచ్చింది. ఇంకా ఈ డిష్లోకి ఇంకా రైస్ వేసినాక ఇది తీసుకెళ్ళి అమ్మవారికి ఎక్కియాలి. అమ్మవారు అంటే మెయిన్గా గజస్తంభంకి అవతలున్న అమ్మవారికి ఎక్కదనమాట నాన్ వెజ్. ఇంకా ఆపోజిట్లో చిన్న టెంపుల్ ఉంటుంది అమ్మవారిది, అక్కడ ఎక్కిస్తామన్నమాట. ఇంకా మేము అందరం అక్కడికి వెళ్తున్నాము సాక తీసుకొని, సాక చెంబు తీసుకొని. ఇంకా లోపలికి వెళ్ళి చెప్పాను కదా గజస్తంభం అవతల కాదు, డైరెక్ట్ ఇంకా చిన్న టెంపుల్ దగ్గరికి అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళేసి అమ్మవారికి 2 ఇస్తరాకులు పెట్టేసి దాంట్లో 5-5 సార్లు నిండు చెంచాతోని ఇట్లా వేయాలన్నమాట. ఇక్కడ ఎందుకు పెట్టాలి అంటే ఇక్కడ పెడితే అర్కత్ బర్కత్ ఉంటుంది అని అర్థం అనమాట. అంటే చేసిన దానికి మంచిది. అంటే ఇట్లా మంచి లైక్ మనీ పరంగా కానీ ఫుడ్ పరంగా కానీ అంతే, ఇంకా మన ఫ్యూచర్ మంచిగా ఉంటుంది అని అన్నారు. ఇంకా అక్కడ అమ్మవారికి ఇట్లా నిండుగా పెట్టేసినాం అనమాట. పెట్టేసి ఇంకా మేమైతే ఫుల్ ఖుషి, అంటే మంచిగా అయిపోయింది అంతా కూడా అమ్మవారికి అని చెప్పేసి ఫుల్ ఖుషి. ఇంకా అట్లా పెట్టేసినాక కొబ్బరికాయ కొట్టాలి. కొబ్బరికాయ నీళ్ళతో సాక పెట్టేసి నెక్స్ట్ సాక చెంబు తెచ్చినాం అన్నాం కదా, వాటర్తో సాక పెట్టేసి మంచిగా మొక్కినాం ఇంట్లో అందరం కూడా. ఎంత మంచిగా అంటే ఇంకా అయిపోయింది మొక్కు అని భారం తీసేసుకున్నట్టు, అంటే మంచిగా అనిపించింది, అంత మంచిగా మొక్కేసినాము. అండ్ ఇంకా ఫుడ్ మిలిగిపోతుందేమో అని భయపడ్డాం, కానీ అసలు మిలగలేదు, కరెక్ట్ సరిపోయింది. ఇంకా అక్కడ మొక్కేసి వచ్చినాక మేమందరం కూడా తిన్నాం. వచ్చిన గెస్ట్లు కూడా మమ్మల్ని కలిసి మంచిగా తినేసి టైం స్పెండ్ చేసాము. అట్లా ఈవినింగ్ 5 అట్లా అయ్యింది. ఇంకా సామాన్లు అన్నీ బోనాలు అన్నీ సదిరేసుకొని కార్లో పెట్టేసుకొని ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇప్పటి వరకు నా వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much. And subscribe చేసుకొని వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే video. Thank you for watching. Bye bye.